అందరికీ నమస్తే. 1986వ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ, రచన ఎండి సౌజన్య గారు. 8వ భాగం. ఒక న్యాయాధికారికే లంచం ఇవ్వటానికి ప్రయత్నించినందుకు మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాము అన్నారు మంగపతితో. మంగపతి ఆ దెబ్బతో మతిపోయి కళ్ళు తిరిగినట్లయ్యి తనను చుట్టుముట్టిన మనుషుల వైపు చూశాడు అయోమయంగా. అంతవరకు టేబుల్ మీద ఫైళ్ల మధ్యలో పెట్టి ఉన్న టేప్ రికార్డర్ మెజిస్ట్రేట్ బయటకు తీశాడు. తర్వాత ఆయన క్యాసెట్ తీసి యాంటీ కరప్షన్ వాళ్ళకిచ్చి ఒక కాగితం మంగపతికి ఇచ్చి జరిగింది రాయమన్నాడు. మంగపతి దొంగకు తేలుకుట్టినట్లు నోరు నొక్కుకుని వ్రాసి ఇచ్చాడు. మంగపతి చేతికి బేడీలు వేసి జీప్ ఎక్కించటానికి స్వయంగా సబ్ ఇన్స్పెక్టర్ రంగనాథం వచ్చాడు. చేతులకు బేడీలతో మంగపతి జీప్ ఎక్కుతుంటే ఒక ఫ్లాష్ కెమెరా క్లిక్కుమన్నది. ఎక్కడో కథల్లో జరిగినట్లు జరిగే సంఘటన తన పట్ల నిజమై కూర్చోవటంతో మంగపతి నవనాడులు కృంగిపోయాయి. ఈ విషయం ఊళ్ళో తెలిస్తే తన పరువేం కాను అంటూ బాధపడసాగాడు. తాతయ్య అంత్యక్రియల తర్వాత ఆ రోజు మధ్యాహ్నం ఎక్కడైనా ఇల్లు అద్దెకు దొరుకుతుందేమోనని ప్రయత్నించాలనుకుంది అనురాధ. తను స్వయంగా అడిగితే కొంత ఫలితం ఉండవచ్చుననుకున్న ఆశ ఆమెను తొందరపెట్టింది. కరపత్రస్వామి కరపత్రాలలో తన పేరు కూడా ఎక్కించటం ఆమెను బాధపెట్టింది. ప్రభాకర్కి తనకి మధ్య ఏ విధమైన శారీరక సంబంధం లేకపోయినా అసలే పల్లెటూరు, గోరింతలు కొండంతలు చేసి లేనిపోని చెడ్డ పేరు బ్యాంకుకు కూడా అంటగడతారు అనుకుంది ఆమె. అందుకే అయోమయంతో కలిసి బయలుదేరింది. కొందరు ఇళ్ళు అనురాధకని తెలియగానే లేదనటం సాగించారు. దీనికి కారణం మాజీ ఎమ్మెల్యే మంగపతి, అతని తోక మునసబు తమ్ముడు అయి ఉంటారు అనుకుంది అనురాధ. ఒక పాత పెంకుటింటిలో ఒక మధ్య వయస్కురాలు మాత్రం బ్యాంకు వాళ్లకు వేలకు వేలు జీతాలుంటాయిగా, అద్దె ఎంతవరకు ఇవ్వగలవమ్మా అంది. అనురాధ వెంటనే ఏం చెప్పాలో తోచక చూస్తూ ఉండగానే, ఇంటిని బట్టి అద్దె గాని ఇంటిలో అద్దెకుండే మనిషి జీతాన్ని బట్టి అద్దె కాదు కదా అన్నాడు అయోమయం మధ్య కల్పించుకుని. ఇంతలో ఒక ముసలమ్మ జరజరా ప్రవేశించి, ఓరి నీ మొహం ఏడ్చా అయోమయం, ఎక్కడకు పోయినా నీ వంకర మాటలు మానవు కదా అంది అయోమయాన్ని మెత్తగా చివాట్లు పెడుతూ. ఆడే కాలు వాగే నోరు ఊరికే ఎలా ఉంటాయి గంటమ్మగారు, ఈ మధ్య పోయారంటేనూ మీరే అనుకున్నాను అన్నాడు అయోమయం.
నీ బొంద, నేనప్పుడే పోతానని ఎలా అనుకున్నావు? నా కళ్ళ ముందు నీ బోటి వెధవలు ఎందరు పోవాలో. అది సరే గాని ఇంతకీ అమ్మాయి ఏ కులమో ఏమిటో? నాకు బోలెడు మడి ఆచారం అంది ముసలమ్మ అనురాధను నిలువెల్లా 10 సార్లు పరీక్షగా చూస్తూ. ఆచారం గ్రహచారం ఏంటి గంటమ్మగారు, మీరు మరీను ఇంకా పాతకాలపు మాటలు అన్నాడు అయోమయం. ఈ ఘటం ఇలా పోవలసిందేరా. నా బందులో ప్రాణం ఉండగా అనాచారం అంటే గొంతు కోసుకుంటాను. ఏళ్లకేళ్లు పైబడుతున్నా పెళ్ళిళ్ళు కావటం లేదు ఈ కాలం పిల్లలకి. ఇంతకీ నీకిన్నేళ్ళెప్పుడు పిల్ల? జంకు గొంకు లేకుండా ఆమె అలా అడిగేసరికి అనురాధ విస్తుపోయింది. అమ్మా అనురాధమ్మ గారు, ఇక పోదాం పదండి. ఈ గంటమ్మ దండకం మొదలు పెడితే పాత రికార్డులాగా గంట సేపు గాని వదలదు. అమ్మా గంటమ్మ గారు క్షమించండి, బుద్ధి పొరపాటయ్యి మీ వీధని తెలియక వచ్చాము అన్నాడు అయోమయం అనురాధని తొందర చేస్తూ. అనురాధ ఇక అక్కడ తన కులం సంగతి ఎత్తితే అనవసరంగా అవమానం పొందటం ఖాయమని భయపడింది. అయోమయం మరింత అయోమయంగా అనుసరించాడు. ఏమిటి అయోమయం, ఈ గంటమ్మ నీకు బాగా తెలుసా అంది అనురాధ. ఈమెను ఎలా మర్చిపోతానమ్మగారు, ఎప్పుడూ బ్యాంకులో పెన్షన్ డబ్బు తీసుకోవటానికి వచ్చి నా పెన్నే అడుగుతుంది. అది బాల్ పాయింట్ పెన్ అయినా సంతకం పూర్తవకముందే ముక్కు విరగందే వదలదు. అదేం సంతోషమో, పెన్ను పనికిరాక నేను బాధపడుతూ ఉంటే శుభమా అని సంతకం పెట్టబోతే ఇదేం కర్మరా, అయినా కలాలంటే నా చిన్నప్పటివే కలాలు అంటూ బాధపడుతుంది అన్నాడు. అనురాధకి అయోమయం మాటలకి నవ్వాగింది కాదు. ఇంతలో కరపత్ర స్వామి ఎదురయ్యాడు. ఎందరికో ఇల్లు కొనుక్కోవటానికి డబ్బులిచ్చే బ్యాంకు వాళ్లకే ఇల్లు అద్దెకిచ్చే నాదుడు లేడు. ఎక్కడ చూసినా ఆచారం అనాచారం సదాచారం గ్రహచారం అన్నదిందుకే. ఊరికి సేవ చేసే ఉద్యోగికి ఇల్లు లేదు, కష్టపడేవాడికి పని లేదు, పండించేవాడికి తిండి లేదు, చదువుకున్నవాడికి ఉద్యోగం లేదు, ఉద్యోగంలో భద్రత లేదు అన్నాడు. వెంటనే అయోమయం అందుకుని, నీకు తెలివి లేదు, నీ బోటివాణ్ణి ఊరు మీదకు వదిలిన మీ నాన్నకు బుద్ధి లేదు, నీ కరపత్రాలకు డబ్బులు సప్లై చేసేవాడికి మతి లేదు, నీ మాటలు వింటూ కూర్చోవటానికి మాకింకేం పని లేదు అంటూ అక్కడి నుంచి బయలుదేరబోయాడు. కానీ కరపత్రస్వామి కల్పించుకుని, గాంధీ వెంకయ్య గారిల్లు ఖాళీగా ఉంది. ఆయన ఇద్దరు కొడుకులు, ఒకరు మద్రాసులో ఒకరు హైదరాబాదులో పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ప్రయత్నించండి. ఒకసారి ఆమె తన ఇల్లు మంచి వాళ్ళకైతే ఎంతకైనా అద్దెకిస్తానంది.
అన్నాడు కరపత్రస్వామి. నిజంగానా అన్నట్లు చూశాడు అయోమయం అతని మాటలు నమ్మలేక. అమ్మ తోడు అయోమయం, నేను చెప్పింది అక్షరాలా నిజం అన్నాడు అయోమయం నెత్తిమీద చేయిపెట్టి. అనురాధకి ఎందుకో అతను అబద్ధం చెప్పటం లేదనిపించింది. ఇది అబద్ధమైతే నిన్ను ఇక బ్యాంకు అరుగు మీద రాత్రుళ్ళు పడుకోనివ్వను, పగలు బ్యాంకు ఛాయలకు కూడా రానివ్వను అన్నాడు అయోమయం సీరియస్గా. కాసేపటిలో అనురాధ అయోమయంతో కలిసి గాంధీ వెంకయ్య గారింటికి చేరింది. వెంకయ్య భార్య మాణిక్యమ్మ అనురాధని చూడగానే, అమ్మాయి నువ్వు ఆఫీసర్వి, నా పాత పెంకుటింట్లో నీకు కావలసిన సౌకర్యాలు ఏమీ ప్రత్యేకంగా లేవు, చేసే పరిస్థితి కాదు నాది. నీకు ఇల్లు నచ్చితే నీ ఇష్టం వచ్చినంత అద్దె ఇవ్వు, నేను ఇల్లు అద్దెకి ఇవ్వటం ఇదే మొదలు అంది. అనురాధకి ఆమె ఆత్మీయత సాధుతనం నచ్చి అక్కడ ఉండాలని నిర్ణయించుకుంది. ఒక గంటలోనే గాంధీ వెంకయ్య గారింటికి సామానుతో సహా మారిపోయింది అనురాధ. ఆమె దారిలో అయోమయాన్ని అడగకుండా ఉండలేకపోయింది కరపత్ర స్వామిని గురించిన వివరాలు. అతని పుణ్యమా అని తనకి ఇంటి సమస్య తీరింది. అదే ఆమెకు సంతోషం. దీన్ని బట్టి ఊళ్ళో అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి కాక ఊళ్ళో వాళ్ళ అవసరాలు అవి నెరవేరగల మార్గాలు కూడా ఎరిగిన వ్యక్తి కరపత్రస్వామి. బాగా చదువుకున్నవాడిలా ఉన్నాడు. అతని వాలకం చూస్తే పైకి పిచ్చివాడిలా ఉంటాడు, కానీ కనిపించేంత అమాయకుడు కాదు. అనురాధ అడిగిన ప్రశ్నకు సమాధానంగా, ఈ కరపత్రస్వామి ఈ ఊళ్ళో బంగారపు పనిచేసే కనకాచారి ఏకైక కొడుకు. ఒకప్పుడు ఇతను మిలిటరీలో పనిచేసేవాడంటారు. అతన్ని మిలిటరీలో నుంచి తొలగించారో లేక ఇతనే మిలిటరీలో నుంచి తప్పించుకోవటానికి పైనుంచి దూకి కాలు విరగ్గొట్టుకున్నాడని అంటారు. తర్వాత భుక్తి కోసం ఏ వృత్తి చేపట్టాడో తెలియదు. కానీ ఇతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండి 100 రూపాయల నోటు బ్లాకులు తయారు చేసి పోలీసు అధికారుల్ని ప్రసన్నం చేసుకుని శిక్ష తగ్గించుకుని జైలు నుంచి బయటపడ్డాడంటారు. వీళ్ల నాన్న ఇప్పటికీ చిలకలపూడి నకిలీ నగల పని చేస్తూ ఉంటాడు. ఇతను మాత్రం తండ్రితో పనిచేసినట్లే 4 రోజులు చేసి 4 రూపాయలు సంపాదించి ఆడితే బ్రేకట్ అయినా ఆడుతాడు, లేదా ఆ డబ్బుతో కరపత్రాలనైనా అచ్చువేయించి పంచిపెడుతూ ఉంటాడు. బ్యాంకు లోను కోసం వచ్చే వాళ్లకు ఫారాలు పూర్తి చేసి పెడతాడు. వాళ్ళెవరైనా ఇచ్చే 5, 10తో కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఒక్కోసారి రోజుల తరబడి కనబడడు. కనబడ్డప్పుడు ఒకసారి ఎంత తెలివిగా మాట్లాడతాడో మరొకసారి అంత తెలివి తక్కువగా మాట్లాడతాడు అన్నాడు అయోమయం.
సమితి ఆఫీసుల్లో లోన్స్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. నేను వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఆయన ఒక్కసారి కూడా బ్యాంకుకి వచ్చినట్లు కనబడలేదే అంది అనురాధ. ఇంకేం కనబడతాడు? గొర్రెల మందులు కొనుక్కోవటానికి డబ్బు లోన్స్ ఇస్తామని తక్కువ డబ్బు ఇప్పించి సబ్సిడీ డబ్బు తను సర్దుకున్నాడట. పాపం అమాయకులకు నిజం తర్వాత తెలిసింది. ఇక నిలేస్తారని భయపడి ఎటో పరారయ్యాడు. ఈ మోసంలో మంగపతి చెయ్యి ఉందని ఊళ్ళో గోల చెప్పాడు అయోమయం. అయితే మంగపతి లేని చోటు లేదన్నమాట. అతను సర్వాంతర్యామిలా ఉన్నాడే అంది అనురాధ నవ్వుతూ. ఇంకేం సర్వాంతర్యామిలండి, పాలేరు పమిడయ్యను జైలు నుంచి విడిపించాలని వెళ్ళి తనే జైలులో పడ్డాడట. పాటి మీద గోలగా చెప్పుకుంటున్నారు అన్నాడు అయోమయం. మంగపతి జైల్లో పడ్డాడా? ఆశ్చర్యంగా ఉందే అంది అనురాధ ఇంకా ఆ విషయాన్ని నమ్మలేక. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అంటే ఇదే. మంగపతి నాన్న జాతీయవాదిగా జైలుకి చాలాసార్లు వెళ్ళాడట. బ్రిటిష్ వాళ్ల మీద పోరాటం చేస్తూ ఆయన అతను వంశాంకురం ఈ మంగపతి ఇప్పుడు ఇలా జైలుకెళ్ళాడు. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవా అన్నది ఇందుకే అన్నాడు అయోమయం. అనురాధ అయోమయం మాటలు వింటోంది. కానీ ఆమె మనసంతా ప్రభాకర్ మీద ఉన్నది. అతనెందుకు అంతవరకు తిరిగి రాలేదో ఆమెకు ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. మరునాడు సంక్రాంతి పండుగ వేళకైనా ప్రభాకర్ తిరిగి రాడా? వస్తే అతనికి తన ఇంట్లో విందు భోజనం పెట్టాలి అనుకుంది అనురాధ. అనురాధకి గాంధీ వెంకయ్య గారి ఇల్లు అద్దెకు దొరికిందని తెలిసి పూర్ణిమ కూడా సంతోషించింది. ఇవాళ మా వారు ఊరి నుంచి వస్తారు, పండుగ కదా, మీరు తప్పక మా ఇంట్లో భోజనం చేయాలి అంది పూర్ణిమ అనురాధని ఆహ్వానిస్తూ. ప్రభాకర్ వస్తే తాను అతనికి విందు ఇద్దామనుకుంది. కానీ అతను రేపటికి కూడా వచ్చేలాగా లేడు. అందుకే అనురాధ పూర్ణిమ ఆహ్వానాన్ని కాదనలేకపోయింది. అయితే పిండి వంటలు చేసుకోవటానికి కాస్త మీరు సహకరిస్తే, మీకు ఏ ఐటమ్స్ ఇష్టమో అవి చేస్తే నాకు సంతృప్తి అంది పూర్ణిమ. నాకు ఇష్టమైన వాటికంటే మీకు మీ వారికి ఇష్టమైన వంటకాలు చేయడం బాగుంటుందేమో అంది అనురాధ. నాకు ఏదైతే ఇష్టమో మా వారికి అదే ఇష్టం. నేనంటే నా మాటంటే మా వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కాదనరు అంది పూర్ణిమ. ఆమె మాటల్లో తన మాట తన భర్త కాదనడన్న ఆనందం ఒక పక్క, కించింత గర్వం మరొక పక్క ప్రతిధ్వనించగా పూర్ణిమ నవ్వుతూ చెప్పింది.
మరిచిపోయాను, మీది లవ్ మ్యారేజ్ కదూ అంది అనురాధ చనువుగా నవ్వుతూ. లవ్ మ్యారేజ్ మాత్రమే కాదు, మాది మతాంతర వివాహం కూడా అంది పూర్ణిమ తాను నవ్వుతూ. అయితే ఈ కులమత భేదాలు పోవాలంటే నిజంగా ఏం చేయాలో మీరు ఆ పని చేసేశారు. హార్టీ కంగ్రాట్స్ అంది అనురాధ పూర్ణిమ చెయ్యి మెల్లగా నొక్కుతూ. పూర్ణిమ కళ్ళల్లో ఆనందం, బుగ్గల్లో సిగ్గు జంటగా మెరిశాయి. రండి ఇంటికి వెళదాం అంటూ అనురాధని బయలుదేరదీసింది. ఇటుగా వెళదాం, కొంచెం దూరమైనా బాగుంటుంది అంది పూర్ణిమ ఒక కొత్త మార్గాన బయలుదేరి. ఇద్దరూ ఊరు చూస్తూ వెళుతున్నారు. ఇంతలో ఖద్దరు లాల్చి పంచే తొడిగిన ఒక సన్నటి వ్యక్తి కనిపించి తాను హైస్కూల్ హెడ్ మాస్టర్నని పరిచయం చేసుకుని, అమ్మా అనురాధ గారు, రేపు మా స్కూల్లో ఒక సాహిత్య సభ ఏర్పాటు చేస్తున్నాం. తమకు వీలైతే సభకు అధ్యక్షత వహిస్తే సంతోషం అన్నాడు కళ్ళజోడు సవరించుకుంటూ. అనురాధ సమాధానం చెప్పేలోపు పూర్ణిమే అందుకుని, అనురాధ గారు రేపు బ్యాంకు పని మీద తెనాలి వెళుతున్నారు మాస్టారు అంది. అలాగా, సరేలేండి, అయితే మరొక్కసారి ఆహ్వానిస్తాను అంటూ ఆయన నిష్క్రమించాడు. హెడ్ మాస్టర్ అటు వెళ్ళగానే, అనురాధ గారు, ఈ ఊళ్ళో ఏ ప్రోగ్రామ్స్కి ఇలా ఆహ్వానాల మీద వెళ్ళకండి. ఆ మధ్య ఒకసారి వ్యాసరచన, క్విజ్, ఆటల పోటీల్లో పిల్లలకు బహుమతులు ఇవ్వమని 200 మన మేనేజర్ ఇచ్చారు. ఆ బహుమతులన్నీ వెనకబడిన తరగతుల వాళ్ళకే వచ్చాయి. ఇక తెల్లారేపాటికి మంగపతి కరపత్రస్వామితో ఒక కరపత్రం వేయించాడు. అగ్రకులాల వాళ్ళ పిల్లలని కావాలని ఒక పథకం ప్రకారం మేనేజర్ ప్రభాకర్ అవమానించాడంటూ. దీనికి కారణం ప్రభాకర్ గారు బడుగు కులాల వాడు కావటమేనట. అందుకే హెడ్ మాస్టర్తో కుమ్మక్కయ్యి బహుమతులన్నీ బడుగు వర్గాల పిల్లలకే ఇవ్వాలని పథకం వేయించాడట అని ఉంది ఆ కరపత్రాలలో అంది. అనురాధ తను తొందరపడి ఆ హెడ్ మాస్టర్ ఆహ్వానాన్ని ఒప్పుకోకపోవటం మంచిదే అయింది అనుకుంది. మాటలలోనే వారు పాడుబడిన రాములవారి గుడిని సమీపించారు. ఆ గుడి మండపం చుట్టూ బ్యాచులు బ్యాచులుగా జనం పేకాటాడుతూ కనిపించారు. అందులో ఒక స్తంభాన్ని ఆనుకుని అటు తిరిగి కూర్చున్న వ్యక్తిని అనురాధ బ్యాంకు క్యాషియర్గా గుర్తించింది. అక్కడ గుమిగూడిన జనాన్ని బట్టి పెద్ద మొత్తాలే చేతులు మారుతున్నట్లు అనిపించింది ఆమెకు. దారిలో 4 వీధులు కూడలి కనిపించింది.
నాలుగు దిక్కులకు నాలుగు రకాల ముఖాలు ఒకే మండం ఉన్నట్టున్న వింత విగ్రహం కనిపించింది. ఇదేమిటి తమాషాగా ఉంది అంది అనురాధ ఆ విగ్రహాన్ని చూస్తూ. ఇది సర్వమానవ సమానత్వం చాటే విగ్రహం అని మాజీ ఎమ్మెల్యే మంగపతి వ్యాఖ్యానం. ఆయన ఓసారి ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు నాలుగు వీధులలో కలిసే సెంటర్లో ఈ విగ్రహం వేయించి సమానత్వ సెంటర్ అని పేరు వేయించాడు. వైశ్యుల వీధి వైపు గాంధీజీ ముఖం, బ్రాహ్మణుల వీధి వైపు నెహ్రూజీ, ముస్లింల వీధి వైపు అబ్దుల్ కలాం ఆజాద్, దళిత వర్గాల ప్రతినిధిగా అంబేద్కర్ రూపం, ఇలా నలుగురు మహానాయకుల్ని వర్గీకరించాడు అంది. కాశీ మజిలీ కథల్లో గురు శిష్యులు కొత్త స్థలాన్ని, ఊరిలోని వింతల్ని గురించి చెప్పుకుంటున్నట్లు అనిపించింది అనురాధకి పూర్ణిమ ఇస్తున్న వివరణ. ఆ నాలుగు విగ్రహాల పక్కనే ప్రభుత్వ సారా అమ్మే పూరిపాక, అటుపక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఎదురుగా ఒక ప్రాథమిక పాఠశాల, వాటికి కొంచెం దూరంగా సత్యసాయి గుడి ఉంది. దారిలో అక్కడక్కడ సమితి ప్రెసిడెంట్ చేసిన వాళ్ళ విగ్రహాలు గుర్తుపట్టడానికి వీలు లేకుండా పోటీలు పడ్డట్టు ఒకదాన్ని మించి మరొకటి భయంకరంగా ఉన్నాయి. ఊరు మధ్యలో నుంచి పంట కాలువ ప్రవహిస్తోంది. కాలువ ఒడ్డునే అటొక సినిమా హాలు, ఇటొక సినిమా హాలు పోటీగా ఉన్నాయి. బ్యాంకు దగ్గరలోనే పంచాయతీ ఆఫీసు అని ఒక పక్క, మరొక పక్క లైబ్రరీ అని ఉంది. పంచాయతీ ఆఫీసుకు తాళం వేసి ఉంది. లైబ్రరీ బయట మాత్రం ఈతాకు చాపల మీద నలుగురు మధ్య వయస్కులు పాత న్యూస్ పేపర్లు చదువుతూ కనిపించారు. బ్యాంకును సమీపిస్తూ ఉండగా అక్కడ అరుగు మీద నిలబడ్డ కరపత్ర స్వామి, రండి బాబు వినండి, మన మంగపతి గారు అకాల జైలు వాత పడ్డారు. వారి అరెస్టుకు నిరసనగా మనం సంక్రాంతి పండుగను బహిష్కరించాలి అంటూ కరపత్రాలు పంచుతున్నాడు. అనురాధ ఆఫీస్కొచ్చి తన సీట్లో కూర్చుంది. ఇంకా పూర్ణిమ, క్యాషియర్ శంకర్రావు, టైపిస్ట్ సుధారాణి రావాల్సి ఉంది. అనురాధ టేబుల్ మీద ఉన్న ట్రే వైపు యథాలాపంగా చూసింది. ఒక పొడవాటి ఎర్రటి కవరు ఆమె దృష్టిని ఆకర్షించింది. కవరు మీద ఒక పిన్ను గుచ్చి ఉంది. ఆ కవరేమిటో ప్రత్యేకంగా తన దృష్టిని ఆకర్షించేలా పెట్టినట్లు అనిపించింది. కవరు తెరిచింది. అంతే, ఒక్కసారిగా ఆమె షాక్ అయింది. ఒక తెల్లటి మెరుస్తున్న కాగితం మీద ఇంగ్లీష్ పేపర్లో అక్షరాలు కత్తిరించి అంటించబడి ఉన్నాయి. మిస్ అనురాధ, ఆపదలు ఇదివరకు ప్రభాకర్కే పరిమితం, కానీ ఇప్పుడు అందులో నువ్వు చేరావు. నువ్వు ఈ ఊరు విడిచి వెంటనే వెళ్ళిపోకపోతే నీ ప్రాణాలకే ప్రమాదం. ఇది మొదటి హెచ్చరిక. ఇట్లు నీ శ్రేయోభిలాషి.
ఎవరికో తను ప్రభాకర్ కలిసి పనిచేయటం, బ్యాంకుని అభివృద్ధి చేయటం ఇష్టం లేదు. అందుకే ఇలాంటి వార్నింగ్ ఇస్తున్నారు. ఇది మంగపతి పని అయి ఉంటుందా? అయితే మంగపతికి ఇంగ్లీషు వచ్చి ఉండాలి. ఇలాంటి పనులు చేసేవాళ్ళు మరొకరికి తమ రహస్యాలు తెలియనివ్వరు. గుంటూరు బస్ స్టేషన్లో మంగపతి అసభ్య మ్యాగజైన్ బొమ్మలు చూస్తూ కనిపించాడు. చదవడం రాకుండా కేవలం బొమ్మలు చూస్తూ ఆనందించే మనస్తత్వమున్న మనిషి అయి ఉండవచ్చు. ఎర్ర కవరు తన టేబుల్ మీద ఉన్న ట్రేలో పడి ఉంది. ట్రే బయటికి కిటికీకి దగ్గరగా ఉంది. కిటికీలో నుంచి లోపలికి విసిరితే ట్రేలో పడుతుంది. కాబట్టి లోపలికి రాకుండానే ఆ పని చేయవచ్చు. కాగితం మీద అంటించిన ఇంగ్లీష్ అక్షరాలు ఇంగ్లీష్ పేపర్స్లో ఎడిటోరియల్స్లో వాడే పెద్ద అక్షరాలు. తనను బయట నుంచి హెచ్చరించిన వ్యక్తికి బ్యాంకులో పనిచేసే వ్యక్తులతోనో వ్యక్తితోనో సంబంధం ఉండి ఉండాలి. పోనీ అది ఏప్రిల్ 1 అన్నా కాదు అటువంటి హెచ్చరికతో ఏప్రిల్ ఫుల్ చేయటానికి. ఆ ఉత్తరంలో పదాలను బట్టి ఇంగ్లీష్ కాస్త బాగా వచ్చిన వాళ్ళలా ఉన్నారు. స్టెనోకమ్ టైపిస్ట్కు చాలా పదాలకు అర్థాలే తెలియవు. ఆమె పేరుకు స్టెనోయే కానీ ఇంగ్లీష్ స్టాండర్డ్స్ పూజ్యం. శంకర్రావు క్యాషియర్గా తనను హెచ్చరించే అవసరం ఏముంటుంది? అలాగే స్టెనో కూడా. పూర్ణిమ అయోమయం కూడా అలాంటి హెచ్చరికలు చేసే అవకాశాలు లేవు. బహుశా ఇది బయట వ్యక్తి పనే. మరి మంగపతి జైల్లో ఉన్నాడు కదా. జైలుకు పోకముందు తను గాని తన మనిషి చేత గాని ఇలాంటి పని చేయించి ఉంటాడా ఏమో. ప్రభాకర్కి కూడా ఈ హెచ్చరికను గురించి చెప్పాలి అనుకుంది అనురాధ. ఇంతలో ప్రభాకర్ బుల్లెట్ వచ్చి ఆఫీసు ముందు ఆగింది. అనురాధకి ఆందోళన అంతా ఒక్కసారిగా ఎగిరిపోయినట్లు అనిపించింది. ఈ 2 రోజులు అనురాధ ప్రభాకర్ కోసం ఎంతగా ఎదురుచూసిందంటే ప్రతి క్షణం అతను ఇంకా వస్తాడు, అదుగో వస్తున్నాడు, అదుగో ఆ శబ్దం అతని మోటార్ సైకిల్దే, ఇంకాసేపట్లో అతను ఇక్కడికి వచ్చేస్తాడు, సాయంత్రం తప్పక వస్తాడు, రాత్రిలోపుగా రాడా? ఇలా ఆశలతో అనుమానాలతో ఆమెకు మనశ్శాంతి లేకుండా పోయింది. అతను ఒక బ్యాంకు మేనేజర్, తానిక్కడ ఫీల్డ్ ఆఫీసర్ అన్న భావన ఆ సంబంధాలకి వాళ్ళు పరిమితం కాలేదు. ఇద్దరూ స్నేహితులుగా, ఆప్తులుగా, ఆత్మీయులుగా ఒకే మోటార్ సైకిల్ మీద తిరిగారు. తెలియని వాళ్ళు వాళ్ళను చూసి దంపతులేమో అనుకున్నారు. దంపతులు కాదని తెలిసి కాబోయే దంపతులు అనుకున్నారు. దంపతులైతే ఈడు జోడు అన్నారు కొందరు. గిట్టని వాళ్ళు ఈ పిల్ల మరీ బరి తెగించి కరోడాలా ఉంది. లేకపోతే పరాయివాడి భుజం మీద అంత వయ్యారంగా చేతులేసి టింగురంగా అంటూ కూర్చుంటుందా అన్నారు. ఈ పిల్లకి బ్యాంకు మేనేజర్కి ఎప్పుడో చదువుకునేటప్పటి నుంచి కథ నడుస్తూ ఉందట కదా. మొత్తానికి పిల్ల కాస్త గ్రంథసాంగురాలులాగే ఉంది అనేవారు కొందరు ఆడంగులు. ఈ మాటలు అనురాధ లక్ష్య పెట్టేది కాదు. పైగా అక్కడికొచ్చిన తర్వాత వారిద్దరి మధ్య సాన్నిహిత్యం బాగా పెరిగిన మాట వాస్తవమే. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.